హాయ్ గాయ్స్, ఈరోజు మన వంట వచ్చేసి మన ఊరు మన శివాలయం దగ్గర కార్తీక మాసం సందర్భంగా భారీ అన్న సమాధానం చేస్తున్నామండి. ఆ అన్న సమాధానం నిమిత్తంలో ఐటమ్స్ వచ్చేసి కంద బచ్చల కర్రీ, పప్పు టమాటా, అలాగే సాంబార్, మిగతా కర్రీ వచ్చేసి వంకాయ బఠానీ వండామండి. ఇది ఉల్లిపాయ మిషను మన ఈ మధ్యన తీసుకున్నాం. వీళ్ళందరూ మన యాదవులు శివాలయం దగ్గర కమిటీలండి, కమిటీలో ఉన్న కమిటీ కుర్రోళ్ళండి. అన్నవరం ప్రసాదం కూడా మనం నల్లబెల్లంతో చేసామండి. భక్తులందరూ కూడా కూరగాయలన్నీ కూడా కటింగ్ చేసి మా ఊరి ఆడపడుచులండి అందరూ చక్కగా వంకాయలన్నీ కూడా చాలా జాగ్రత్తగా దగ్గరుండి కోస్తారండి. అలాగే పులిహోర నిమిత్తం ఒక కింటా పులిహోర చేసామండి. వీడు గంగపూడి అన్నయ్య అండి, అట్కే బజ్జీ కొయ్యమని చెప్పాం. రావూరు సతీష్ అలాగే కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా మైక్ అనౌన్స్ చేస్తూ ఉంటారనమాట అండి. ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి కూడా భారీ అన్న సమాధానం చేస్తున్నామండి. అలాగే ఈ కర్రీ వచ్చేసి వంకాయ కాబోలి శనగల కర్రీ అండి. ఇది దగ్గర దగ్గరగా మనం 3500 నుంచి 4000 వరకు కూడా ఎస్టిమేషన్ వేసుకుని చేసుకున్నామండి. ఇది బాగా భారీగా అన్న సమాధానం జరుగుతుందండి. అక్కడ మన భక్తులందరూ కూడా చాలా యాక్టివ్గా ఇక్కడికి వచ్చి అన్ని పనులు కూడా చాలా బాగా చేస్తారండి. అలాగే 2 గిన్నెలకి సాంబార్ పెట్టామండి. 2 గిన్నెలు, పెద్ద గిన్నెకి ఒకటి సాంబారు, ఇంకో గిన్నె చిన్న గిన్నె సాంబారు. ఈ 2 గిన్నెల సాంబారు కూడా <clears throat> మనందర భక్తులందరికీ సరిపడగా పెట్టామండి. అలాగే పచ్చి పులుసు కూడా చేసామన్నమాట అండి. పచ్చి పులుసు కూడా ఒక ఐటెం కింద చేసాం. దోశ కూడా ఉందండి. ఈ భక్తులందరికీ కూడా టిఫిన్ చేసేవాళ్ళు కూడా టిఫిన్ సెక్షన్ కూడా చేసామండి, అందులో ఉందన్నమాట అండి. ఇది కూర లోడింగ్ చేస్తున్నాం, చాలా భారీగా ఉందని చెప్పేసి ఇంకో గిన్నెలోకి లోడ్ చేసాం అనమాట అండి. వీళ్ళు మన క్యాటరింగ్ కుర్రోళ్ళు కూడా బాగా హెల్ప్ చేస్తారన్నమాట. ఎలియాస్ అలాగే మన గణేష్ తరపున ఉన్న టీం అందరూ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఓం నమః శివాయ.